మనుషులందరూ కూడా తృణీకరిస్తున్నా కానీ, మనుషులందరూ కూడా ఓరే నువ్వు అరవమాకురా, నువ్వు చూడమాకురా, నీకు అధికారం లేదురా, నీకు అథారిటీ లేదురా, నువ్వు అక్కడే ఉండవలసిన వాడురా, నువ్వు దూరంగా ఉండవలసిన వాడుగా అంటే ఈ గుడ్డివాడిలో ఆశ ఏముందో తెలుసా? యేసును చూడాలని ఆశపడ్డాడు, యేసును ధరించుకోవాలని ఆశపడ్డాడు, యేసును చూచి అద్భుతాలను పొందుకోవాలని ఆశపడ్డాడు, యేసును చూచి అనేక ఆశ్చర్య కార్యాలను పొందుకోవాలని ఆశపడ్డాడు, యేసును చూచి అనేక నూతన కార్యాలను పొందుకోవాలని ఆశపడ్డాడు, యేసును చూచి నా జీవితము బాగుపరుచుకోవాలని ఆశపడ్డాడు. అంటే ఆశ నీలో ఉందా? అంటే ఆశ నీ జీవితంలో ఉందా? నువ్వు అసలు యేసును చూడాలని ఆశపడుతున్నావా? యేసుని లేదంటే తరించుకోవాలని ఆశపడుతున్నావా? యేసుని నా దేవుడిగా నేను పూజించాలని ఆశపడుతున్నావా? యేసు క్రీస్తు నా కుటుంబంలో ఉండాలని ఆశపడుతున్నావా? యేసు నా బ్రతుకులో ఉండాలని ఆశపడుతున్నావా? యేసు నా సమస్యల్లో ఉండాలని ఆశపడుతున్నావా? యేసు నా శ్రమల కాలంలో ఆయన నీకు తోడుగా ఉండాలని నువ్వు ఆశపడుతున్నావా? ఈ గుడ్డివాడు ఆశ ఏంటో తెలుసా? ఆయన నేను పొందుకోవాలని ఆశపడతా ఉన్నాడు. కేకలు వేస్తున్నాడు. ఈ గుడ్డివాడు రొమ్ములు కొట్టుకుంటున్నాడు. ఈ గుడ్డివాడు ఏడుస్తా ఉన్నాడు. ఈ గుడ్డివాడు ఆర్తధ్వని చేస్తున్నాడు. ఏమని బిగ్గరగా అరుస్తున్నాడో తెలుసా? దావీదు కుమారుడా నన్ను, హల్లెలూయా, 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 దావీదు కుమారుడా నన్ను. ఎక్కడికి వెళ్తుందండి కేక? ఎక్కడికి వెళ్తుంది కేక? ఎప్పుడైనా పిలిచావా నీ జీవితంలో? ఎప్పుడైనా పిలిచావా నీ జీవితంలో? అయ్యా కష్టకాలంలో ఉన్నానయ్యా, సమస్యలతో ఉన్నానయ్యా, శోధనలతో ఇబ్బంది పడుతున్నానయ్యా, ఎవరు నాకు దిక్కు ప్రభువా? ఎవరు నాకు ఈ లోకంలో దిక్కు ప్రభువా? నాన్న వారు నన్ను విడిచిపెట్టేశారయ్యా, నా బంధువులు నన్ను విడిచిపెట్టారయ్యా, నా భర్త నన్ను విడిచిపెట్టేస్తున్నాడయ్యా, నా భార్య నన్ను విడిచిపెట్టేస్తుందయ్యా, నా బిడ్డలు నన్ను విడిచిపెట్టేశారయ్యా, ఎవరు ఈ లోకంలో దిక్కని ఎప్పుడైనా కేక వేసావా? ఎప్పుడైనా కేక వేసావా? దేవునిని ఏదో ఒక విధముగా నేను చూడాలన్న ఆశ కలిగిన వాడిగా మరీ గట్టిగా కేకలు వేస్తా ఉన్నాడు. ఎవరి మాటలు పట్టించుకోవట్లేదు, ఎవరి మాటలను పట్టించుకోవట్లేదు. ఒరే నువ్వు అరవబాకురన్నా పట్టించుకోవట్లేదు, ఒరే నువ్వు కేక వేయొద్దురన్నా పట్టించుకోవట్లేదు. కానీ ఇంకా మరీ బిగ్గరగా కేక వేస్తున్నాడు. దావీదు కుమారుడా నన్ను కరుణింపమని, దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని, దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని ఇంకా బిగ్గరగా కేకలు వేస్తా ఉంటే ఆ స్వరం ఎవరి దగ్గరికి వెళ్ళిందో తెలుసా? డైరెక్ట్గా క్రీస్తు వారి దగ్గరికి వెళ్ళింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని స్తుతిద్దాం. హల్లెలూయా. ఈరోజు నువ్వు వేసే కేక ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలుసా? నీ మనుషుల లేదంటే నీ వారి మీద కేకలు వేస్తే ఉపయోగం లేదు, లేదంటే నీ భర్త మీద కేకలు వేస్తే ఉపయోగం లేదు, నీ బిడ్డల మీద కేకలు వేస్తే ఉపయోగం లేదు, నీ భార్య మీద కేకలు వేస్తే ఉపయోగం లేదు, నీ బంధువుల మీద కేకలు వేస్తే ఉపయోగం లేదు. కానీ నా సమస్యలు, నీ సమస్యలన్నింటినీ తీర్చువాడు ఆయన ఉన్నాడు. కాబట్టి ఆయనకి వినబడేటట్లుగా నువ్వు కేక వేయి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా అడిగావా? మనుషుల మీద నువ్వు కేకలేయబాకు, అర్థమవుతుందా? మనుషుల మీద నువ్వు కేకలేస్తే ఉపయోగం లేదు. అవి పనికి మాలిన చర్యలు. అవి భర్త మీద కేకలేస్తే అది పనికి మాలిన చర్య. అది బిడ్డల మీద కేకలేస్తే అది పనికి మాలిన చర్య. అది నువ్వు దేవుని దగ్గర ఏం చేయాలో తెలుసా? కేక వేయాలంటే కేక ఏంటో తెలుసా? నీ ప్రార్థన దేవుని సమ్ముఖానికి వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. నీ ప్రార్థన దేవుని సమ్ముఖానికి ఎప్పుడైతే వెళ్తుందో ఆ ప్రార్థన ఫలితము నీకు ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. దేవుని స్తోత్రం. ఈ గుడ్డివాడు పరుగులెడుతున్నాడా? ఈ గుడ్డివాడు ఆయనతో పరిగెడుతున్నాడా? పరుగులెత్తట్లేదు. లేదంటే గుడ్డివాడు లెగండి అయ్యా లెగండి, మీరు పిలవండి అని చెప్పి పిలవట్లేదు. కానీ గుడ్డివాడు మరి ఎక్కువగా ఆయన మీద ఆశ కొలది, ఆయన మీద ఆరాటము కొలది, ఆయన చూడాలన్న ఆశ కొలది మరి బిగ్గరగా కేకలు వేస్తా ఉన్నాడు, మరి బిగ్గరగా కేకలు వేస్తా ఉన్నాడు, భయంకరమైన కేకలు వేస్తున్నాడు. రొమ్ములు బాదుకుంటూ ఉన్నాడు, గుండెలు బాదుకుంటూ ఉన్నాడు. ప్రభువా నీ చిత్తమైతే దావీదు కుమారుడు నన్ను.